Hi friends, welcome to Mee Kosam. నేను మీ Sirisha. ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకో రెసిపీ అండి, స్వీట్ షాప్ స్టైల్లో బూందీ కరకరలాడుతూ నూనె పీల్చకుండా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ మొత్తం 250 గ్రామ్స్ అండి. ఇలా ఒక కప్పు శనగపిండికి పావు కప్పు, అదే కప్పుతో పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ వేసుకోవచ్చు ఒక చిటికెడు. ఇందులోనే మనకు బూందీ మంచి కలర్గా రావడం కోసం ఒక చిటికెడు పసుపు వేసుకొని ఈ మొత్తం పిండి అంతా బాగా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు పిండి అంతా నలుపుతూ కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనకి జాగ్రత్తగా కలుపుకోవాలండి. మనకి ఇక్కడే మనము కరెక్ట్గా జాగ్రత్త తీసుకుంటే బూందీ అనేది చక్కగా వస్తుంది. ఒక్కసారి ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనకి బూందీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గడ్డలు లేకుండా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండి మనకి బాగా షేక్ చేస్తూ కలుపుకుంటేనే బూందీ అనేది చక్కగా లోపల క్రంచీగా పైన మంచి కలర్గా వస్తాయి. ఇలా పిండి అనేది బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాలైనా ఇలా గడ్డలేం లేకుండా చూసుకోవాలి. చూసారు కదా, పిండి కొద్దిగా గట్టిగా ఉంది. ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్లు పోసేటప్పుడు కూడా జాగ్రత్తగా పోసుకోండి. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీ వాటర్ పోయకుండా కొద్దిగా వాటర్ పోసి కలుపుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఉండాలి మనకి పిండి. ఒక వేలుతో మనకి పిండి ముంచి తీస్తే చుక్కలు చుక్కలుగా పడేటట్టు ఉండాలి. తిక్కగా కాకుండా మరి పల్చగా కాకుండా. చూసారు కదా, ఇలా వేలు ముంచి చూస్తే ఇలా పల్చగా పడేటట్టు ఉండాలి. అప్పుడు బూందీ మనకి కరెక్ట్గా వస్తాయి. మనకి పిండి రెడీ అయిపోయిందండి. పిండి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని 100 గ్రామ్స్ పల్లీలు తీసుకొని ఈ పల్లీలు మొత్తం దోరగా వేపుకోవాలి. మనం ఇలా పిండి వంటలు చేసేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు పాటించుకుంటే ఏ రెసిపీ అయినా మనకి చాలా నీట్గా మంచి రుచిగా వస్తాయండి. ఇలా పల్లీలు కూడా మాడిపోకుండా చక్కగా దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పల్లీలు వేపుకునేటప్పుడు మంట అనేది మీడియంలో ఉంచుకునేటట్టు చూసుకోండి. మన దగ్గర బూందీ గరిటెనా పర్లేదండి, లేకపోతే ఇలా చిల్లులు చిల్లులుగా ఉన్నది ఏదైనా తీసుకొని చిల్లులు బుట్టైనా పర్వాలేదు. ఇలా పిండి కొద్ది కొద్దిగా పోసుకుంటూ నూనె అనేది బాగా కాగి ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ స్పూన్తో ఇలాగా టర్న్ చేస్తూ ఉండాలండి. పిండిని లైట్గా తిప్పుకుంటూ ఉంటే కింద మనకి చూసారా బూందీ ఎంత చక్కగా పడుతున్నాయో. ఒకేసారి ఎక్కువ వేసేసుకోవద్దు. ఎక్కువ వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకొని ముద్దగా వస్తాయి బూందీ. మనకు కావాల్సిన క్వాంటిటీలో మూకుడు సైజును బట్టి వేసుకోవాలి. ఇలా మనం కొద్దిగా వేసుకున్న తర్వాత ఇది పక్కకు తీసేటప్పుడు అడుగున తుడిచి తీసుకోవాలి. అప్పుడే మనకి నెక్స్ట్ టైం వాయ వేసుకున్నప్పుడు బూందీ తోకలు తోకలుగా రాకుండా ఉంటుంది. ఇలా ఒక్క నిమిషం ఆగి కలపెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చాయో బూందీ. మన చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ చేసుకుంటే ఏవైనా ఏ పిండి వంటలైనా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. సోడా ఉప్పు అనేది మరీ ఎక్కువ వేసేసుకోవద్దండి. వంట సోడా చిటికెడ వేసుకుంటే సరిపోతుంది. మరి వంట సోడా ఎక్కువైపోతే మనకి బూందీ అనేది హోల్స్ హోల్స్గా వచ్చేస్తాయి. మనకి బూందీ హోల్స్గా వస్తే వంట సోడా ఎక్కువైనట్టు. చూసారు కదండి, చక్కగా మనకు బూందీ వేసుకున్న క్వాంటిటీకి అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, వాటరు వంట సోడా అన్నీ. ఇలా ఇవి కూడా పక్కన పెట్టేసుకొని మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా ఇలా కొద్ది పిండి పోసుకొని మళ్ళీ స్పూన్తో ఇలా రౌండ్గా అనుకుంటూ నెమ్మదిగా అనుకోవాలి. ఇలా కింద నూనె మాత్రం మంట ఎక్కువగానే ఉండాలండి, ఒకేసారి ఎక్కువ అనుకోవద్దు. మనం పోసుకున్న పిండి క్వాంటిటీలో సగం అనుకొని ఇలా అడుగంతా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా బూందీ ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా సెకండ్ రౌండ్ కూడా మనకి అటు ఇటు తిప్పుకుంటూ బూందీ మనకు కావాల్సిన రంగులో క్రిస్పీగా వచ్చేదాకా వేపుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఇంట్లోనే బూందీ రెడీ చేసేసుకోవచ్చండి. చాలామందికి క్రిస్పీగా కూరల్లో కానీ రసంలో కానీ అన్నంలో పచ్చడి కలుపుకున్నప్పుడు ఇలా బూందీ వేసుకోవడం అలవాటు ఉంటుంది కదా. మనం బయట స్వీట్ షాప్ నుండి తెచ్చుకునే కంటే ఇంట్లోనే ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చండి. బయట మనకి నూనెలు మరిగి మరిగి ఉంటాయి కదా. ఇలా ఒక పావు కేజీ పిండి కలుపుకున్నామంటే మనకి ఒక అర కేజీ క్వాంటిటీ అవుతున్నాయి బూందీ. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా బూందీ మనకి రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా వేపుంచుకున్న పల్లీలు మనకి ఆయిల్ అంతా బూందీ వేయడం కట్టేసిన తర్వాత కొద్ది కరివేపాకు వేసుకోవాలి. నా వీడియో స్కిప్ అయింది. ఇందులోనే మన టేస్ట్కి మన ఘాటుకు తగ్గట్టు బూందీలో కారం వేసేసుకొని మనకి ఇంకా స్పైసీగా కావాలంటే కొద్దిగా ధనియాల పొడి, ఇంకొద్దిగా ఆమ్చూరు పౌడర్ కూడా వేసుకోవచ్చండి. పుల్ల పుల్లగా బాగుంటాయి. ఇలా బూందీ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కారం అంతా కలిసేలా కలుపుకొని మనకి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే చల్లగా అయిన తర్వాత చక్కగా 1 మంత్ పాటు ఎంజాయ్ చేయొచ్చండి ఇంట్లోనే అంత ఈజీగా. బూందీ ఎలా చేసుకోవాలో చూసాం కదా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళ నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you friends.